కాపులు దేవుడు pawan kalyan కాపుల పాలిట రాక్షసుడయ్యాడా? ముసలయ్యారు మూల కూర్చోండి అంటూ ముద్రగడను ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు. కాపులను పక్కకు నెట్టి కమ్మోళ్ల పల్లకి మోస్తోన్న పవన్. ప్రశ్నించేందుకే పార్టీ పెట్టిన పవన్కు ప్రశ్నిస్తే ఎందుకంత ఉలుకు? ఓట్లకు కావాల్సిన కాపులు సీట్లకు వద్దా? కూటమి కోసం కక్కుర్తిపడి కాపుల ఆత్మగౌరవం తాకట్టు. అయిన వారికి ఆకుల్లో కాని వారికి కంచాల్లో అనే సామెత ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో pawan kalyan తీరుకు సరిగ్గా సరిపోతుంది. కాపులు సీఎం కావటమే తన చిరకాల వాంఛగా చెప్పిన pawan kalyan 24 సీట్లతో సీఎం ఎలా అవుతాడు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. కానీ ప్రశ్నించే వాళ్లు తనకి అవసరం లేదని తాడేపల్లిగూడెం వేదికగా జెండా సభలో పవన్ చేసిన వ్యాఖ్యలతో ప్రశ్నించే గొంతు కాస్త తిరుగుబాటు దిశగా అడుగులు వేస్తోందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. tdp తో పొత్తులో భాగంగా 24 సీట్లతో సరిపెట్టుకున్న pawan kalyan జెండా సభ వేదికగా తాను చేసిన తెలివి తక్కువ పనిని సమర్థించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే తనకు సలహాలు ఇవ్వొద్దంటూ ఇండైరెక్ట్ గా కాపు నేతలైన ముద్రగడ, హరిరామ జోగయ్యకు చెప్పకనే చెప్పారు. రిటైర్మెంట్ వయసులో ఉన్న వారి సలహాలు తనకు అవసరం లేదంటూ ముద్రగడను, హరిరామ జోగయ్యను ఉద్దేశించి పవన్ తన సన్నిహితుల వద్ద అన్నారని అంటున్నారు. దీనిలో నిజమెంతో తెలియదు, కానీ మంచికి పోతే చెడు ఎదురవుతుందని భావించిన ముద్రగడ, హరిరామ జోగయ్య మాత్రం ఇక pawan kalyan అసమర్థతను, చేతకానితనాన్ని ప్రశ్నించడం అనవసరం అనుకున్నారో ఏమో, ఇక వారి దారి వారు చూసుకుంటున్నారని సమాచారం. ఇందులో భాగంగానే తాజాగా హరిరామ జోగయ్య కుమారుడు చేగొండి సూర్యప్రకాష్ janasena ను వదిలి వైసీపీలో చేరారు. ఇక అదే అదనుగా భావించిన అధికార వైసీపీ కాపు ఉద్యమ నేత ముద్రగడను కూడా పార్టీలోకి ఆహ్వానించినట్లు తెలుస్తోంది. ముద్రగడకు డిప్యూటీ సీఎం పదవిని సీఎం జగన్ ఆఫర్ చేశారని అంటున్నారు. అంతేకాక జనసేనాని pawan kalyan పోటీ చేద్దామని నిర్ణయించుకున్న పిఠాపురంలో పవన్ను ఓడించడానికి అధికార వైఎస్ఆర్సీపీ ముద్రగడను రంగంలోకి దించుతున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా ఇప్పటికే అధికార పార్టీ నేతలు ముద్రగడతో మంతనాలు జరిపినట్లు తెలుస్తోంది. ఈ ప్రతిపాదనకు ముద్రగడ కూడా సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం. ఇప్పటికే కాపుల మద్దతు తమకు ఉందని ధీమాగా ఉన్న వైసీపీ అధినేత జగన్ ముద్రగడను పార్టీలోకి ఆహ్వానించడం ద్వారా మరిన్ని కాపు ఓట్లను తమ వైపు మళ్లించడంలో సక్సెస్ అయ్యారని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇదే సమయంలో జనసేనాని pawan kalyan కు ఇది తీరని లోటే అని అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ముద్రగడకు బీజేపీ నుంచి కూడా పిలుపు అందింది అంటున్నారు. కూటమిపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోని బీజేపీ తాజాగా ముద్రగడ వస్తే సీఎం పదవి ఆఫర్ చేసినట్టు సమాచారం. అయితే నిజానికి ముద్రగడ janasena నుంచి ఆహ్వానం కోసం ఎదురు చూశారు.
దానికి కారణం కాపులపై ఆయనకు ఉన్న మమకారం, అలాగే తన వర్గానికి మంచి జరగాలన్న చిత్తశుద్ధి తప్ప వేరే ఎటువంటి స్వార్థ ప్రయోజనం కోసం కాదని తాజాగా పవన్ కళ్యాణ్ కు రాసిన లేఖలో ముద్రగడ పేర్కొన్నారు. కానీ పవన్ జెండా సభలో స్పందించిన తీరుతో ముద్రగడతో పాటు హరిరామ జోగయ్యకు, janasena కార్యకర్తలకు కూడా పూర్తిగా ఒక క్లారిటీ వచ్చిందని అంటున్నారు. పవన్ కు తాను గెలవాలన్న ఆరాటం కన్నా జగన్ను ఓడించాలన్న పోరాటమే ఎక్కువగా ఉంది అంటున్నారు. మరి ఈ పోరాటంలో కాపు నేతలైనా, జన సైనికులైనా, ఓట్లు వేసే ప్రజలైనా ప్రశ్నిస్తే పక్కకు పెడతా అంటున్నారు జనసేనాని పవన్ కళ్యాణ్. దీంతో కూటమిలో కాపులకు అన్యాయం జరుగుతున్నా pawan kalyan ఎందుకు పట్టినట్టు ఉంటున్నారో అర్థం కాక జన సైనికులు తలలు పట్టుకుంటున్నారు. tdp జెండా chandrababu పల్లకి మోయడం వల్ల తమకు వచ్చే లాభం ఏంటనేది అర్థం కాక ఆవేదన చెందుతున్నారు. అయితే పవన్ ఏనాడు కాపుల కోసం ఆలోచించింది లేదని, కనీసం తాను ప్రసంగించే సభా వేదికపై కూడా కాపులు ఏ రోజు కనిపించరని, అలాంటి వ్యక్తి కాపులకు సముచిత స్థానం ఎలా కల్పిస్తారని తాజాగా janasena నుంచి బయటకు వచ్చిన హరిరామ జోగయ్య కుమారుడు చేగుండి సూర్యప్రకాష్ వ్యాఖ్యానించడం గమనార్హం. ఇక మరోవైపు కాపు ఉద్యమ నేత వంగవీటి రంగా కుమారుడు వంగవీటి రాధాకు కూడా tdp విజయవాడ సెంట్రల్ స్థానం నుంచి టికెట్ నిరాకరించడంతో రాధాకు కూడా వైసీపీ నుంచి పిలుపు వచ్చింది అంటున్నారు. అయితే దీనిపై రాధా ఎలాంటి ప్రకటన చేయనప్పటికీ రాధా వైసీపీలో చేరిక దాదాపు ఖరారైనట్టే అంటున్నారు. మరి ఈ విధంగా కీలక కాపు నేతలందరినీ దూరం చేసుకుని chandrababu వేసిన ముష్టి 24 సీట్లతో జనసేనాని pawan kalyan ఏం సాధిస్తారో చూడాలి.